రైతు సంక్షేమంపై రేవంత్ రెడ్డి విసిరిన సవాల్ను కేటీఆర్ గారు చ- చర్చకు సిద్ధమయ్యాడు. ఆ, రేవంత్ రెడ్డి రాకపోవడాన్ని ఎలా చూడవచ్చు?
రేవంత్ రెడ్డి గారు ప్రసారాన్ని ఒక సవాల్ వేస్తాడు, ఆ సవాల్ మీద ఆయన నిలబడు, ఆయన మాట మీద ఆయనకు విలువ లేదు, తర్వాత తోక ముడుస్తాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటేనేమో సరే ప్రతిపక్షంలో ఉన్నాడు, ఏది మాట్లాడినా జల్తా అనుకున్నాడో ఏమో, ఆయన సవాల్ వేసుకుంటుండే, ఆయన మాట్లాడుకుంటుండే, దాని మీద విలువ ఉండకపోతుండే, ఏదో చెప్పిండే ఎన్నికల ముందు అన్ని హామీలు ఇచ్చిండ్రు, ఎలక్షన్లో గెలిచిండ్రు, రా ముఖ్యమంత్రి అయిన ముఖ్యమంత్రి అయినప్పుడైనా ఆయన విలువకు ఆయన మాట్లాడితే ఆ ఆ మాటకు ఒక విలువ ఉండాలి. ఆ ప్రజల్లోకి ఎట్లా విలువ ఉంటుందండి? ఈయన మాట్లాడే విలువ మీద, ఆయన మాట్లాడే పద్ధతి మీద ఆయన నిలబడకపోతే, ఆయన విలువకు ఆయన మాటకు ఆయన విలువ ఇచ్చుకోకపోతే ప్రజలు ఎట్లా నమ్ముతారు? సేమ్ అదే జరుగుతుంది ఇప్పుడు ప్రజల్లో కూడా. ప్రజలు విరక్తి రావడానికి, ప్రజల్లో ఆయన మీద నమ్మకం పోవడానికి కారణాలు ఇవన్నీ. ఒక సవాల్ వేసి వాళ్ళు వస్తారా వీళ్ళు వస్తారా చూసుకుందామంటారు. సరే తీరా బరిలోకి వచ్చిన తర్వాత ఆ బరిలోకి రారు, వెనక్కి తోక ముడిచి వెళ్ళిపోతారు. అది పద్ధతి కాదు. ముఖ్యమంత్రి గారు స్థాయిలో ఉండే వ్యక్తి చేసే చర్యనైతే కాదు.
అలాగే ముఖ్యమంత్రి కాకపోయినా వ్యవసాయ శాఖ మంత్రి వచ్చినా సరిపోతుందని చెప్తున్నాడు.
ఏ శాఖ మంత్రి ముఖ్యమంత్రి సవాలేసి నేను వస్తా ఎవరు వస్తారో రండి అన్న తర్వాత మళ్ళీ ఆయన ఇంకేమో చేస్తా ఇంకేమో చేస్తాం అనడం, చెప్తున్నా కదా, ఆయన మాట మీద ఆయన నిలబడే వ్యక్తి అయితే గౌరవం ఉంటుంది. ఆయన మాట మీద ఆయనకే విలువ లేనప్పుడు ఆయనను ప్రజలు ఎట్లా గౌరవిస్తారని మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం.
అంటే బీఆర్ఎస్లో చేరికలు మెదక్ నుంచే స్టార్ట్ అయినాయని జనాలు అంటున్నారు.
అవును, డెఫినెట్గా మెదక్లో, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా అంతే, ఏదో ఒక ప్లేస్ నుండి ఒక పతనం అనేది ప్రారంభమైతే అది మెదక్ నుండే ప్రారంభమైంది. చే ప్రజల్లో ఒక విరక్తి వచ్చింది, ప్రజల్లో ఒకలాంటి అసంతృప్తి ఉన్నది, కాంగ్రెస్ నాయకుల్లోనే కార్యకర్తల్లోనే ఒకలాంటి అసంతృప్తి ఉంది. ప్రజా పరిపాలనగా కొనసాగుతలేదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం సరిగా పరిపాలన కొనసాగిస్తలేదు. మాటలు కూడా ఎందుకంటే ఇక్కడ ఏదో ఆర్థిక వ్యవస్థ మీద పట్టులేనట్టుగా, ఒక అవగాహన లేనట్టుగా, రాష్ట్రం అంటే ఏదో పట్టిలేనట్టుగా, ఏదో తూతు మంత్రంగా పరిపాలన కొనసాగిస్తున్నట్టుగా కార్యకర్తల్లో కూడా అదే ఆలోచన ఉంది. కాబట్టి వాళ్ళు డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీని తిరస్కరించే ప్రక్రియ మొదలైంది. అది మెదక్ నుండే ప్రారంభమైంది.